సో ఫస్ట్ 3 నెలలు అనేది ప్రెగ్నెన్సీలో చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అనమాట. ఫస్ట్ 3 నెలల్లో కొంచెం ఏదైనా కూడా అంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఏది జరిగినా కూడా ప్రెగ్నెన్సీ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ బనానాలో కానీ కోకోనట్ వాటర్లో కానీ మనకు పొటాషియం లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే షుగర్ లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఫస్ట్ 3 నెలలు ఏదైనా ప్రీవియస్ అబార్షన్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే షుగర్ హిస్టరీ, ప్రీవియస్ షుగర్ అంటే ఫ్యామిలీలో షుగర్ హిస్టరీ కానీ, తనకి ప్రీవియస్ షుగర్ ఉన్నా కూడా, ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో షుగర్ ఉన్నా కూడా, ఈ ప్రెగ్నెన్సీలో షుగర్ ఉన్నా కూడా ఈ రెండు కూడా కంపల్సరీగా అవాయిడ్ చేయాలి, తీసుకోవద్దు. మామూలుగా షుగర్ హిస్టరీ లేని వాళ్ళు అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వారానికి 2 సార్లు బనానా కానీ, అప్పుడప్పుడు కోకోనట్ వాటర్ ఫస్ట్ 3 నెలలు తీసుకోవచ్చు. 3 నెలల తర్వాత రెగ్యులర్గా రోజు 2 బనానా, రోజు 1 లేదా 2 కోకోనట్ వాటర్, బోండాలు లీటర్ లీటర్ కాదు, లీటర్ లీటర్లు తీసుకొని వస్తారనమాట. కోకోనట్ వాటర్లు లీటర్లు బాటిల్లో తీసుకొని వస్తారు. అన్ని లీటర్లు లీటర్లు ఎప్పుడు తీసుకోవద్దు, ఏది కూడా అతి చెయ్యొద్దు మనం.